వినిమీరి విదిద్దుండని పనిబడి ప్రార్థించనేల పరుసము నిను మిట్లనునే స్వర్ణము జయమని తనకై తానవును సన్నిధానమందుంటే తెలుపుడియను మానామిందుంటే మనవి చేసునే పాలిమ్మని లేగా తల్లికి తనకై తానిచ్చును దయచేసి తా సన్నిధానమందుంటే తెలుపుడి అనుమానమిందుంటే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణసత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు 10వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అయ్యలారా, దయా దృష్టిని నా మీద ప్రసరింపచేసి నేను రచించినటువంటి ఈ పద్యములన్నీ కూడా తప్పు ఒప్పులు ఏర్పడేటట్లుగా దిద్దండి అని ప్రార్థించి, ఘనమతిమంతుడైనటువంటి మీరు మీ మనస్సును ఈ పద్యముల మీద ప్రసరింపచేసి వీటిని సరిదిద్దండి. నేను వీటిని మద్గురుదేవుని యొక్క వాక్యాన్ని నా మనసులో అధిష్ఠించుకొని, అదేవిధంగా పెద్దల ఆజ్ఞను శిరసావహించి రచించినటువంటి ఈ పద్యములను మీరు ఒకసారి పరిశీలించండి అని గురుదేవులు సభా విజ్ఞాపన ద్వారా తెలియజేస్తూ ఈ కందార్థంలో అయ్యలారా, విని మీరివి దిద్దుండని పనిబడి ప్రార్థించనేల పరుసము నిను మిట్లనునే స్వర్ణము జయమని తనకై తానవును సన్నిధానమందుంటే తెలుపుడు యను మానమిందుంటే. అయ్యలారా, ఒక విషయాన్ని మీతో ముచ్చటిస్తున్నాను. దగ్గరగా ఉన్నట్లయితే, చెంత ఉన్నట్లయితే, అనగా ఆ సన్నిధానంలో ఉన్నట్లయితే ఏది కావాలన్నా మనము ఏదైతే గ్రహించాలని అనుకుంటామో, ఏదైతే మనకు అవసరమై ఉన్నదో అది ఖచ్చితముగా లభిస్తుంది. అది స్పష్టమైనటువంటి విషయం. ఇందు ఎలాంటి అనుమానము లేదు. ఎలా అంటే, విని మీరివి దిద్దుండి అని నేను ప్రత్యేకంగా మిమ్మలను ప్రార్థించవలసినటువంటి అవసరం లేదయ్యా. వీటిని మిమ్మలను వినమని, వీటిని సరిచేయండని పనిగట్టుకుని మిమ్ముల ప్రార్థించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు ఘనమతిమంతులైనటువంటి వారు, పెద్దలు మీరు. ఇక్కడ ఈ సభలో ఉన్నవారంతా కూడా, వినేటువంటి శ్రోతలందరూ కూడా నిజగురు సమానులు. ఎందుకు చెప్తున్నానంటే, పరుసము నిను మిట్లనునే, ఇనుము పరుసాన్ని అంటే పరుసవేది అనబడేటువంటిది ఇనుముని బంగారముగా చేసేటువంటి లక్షణం దానిలో ఉన్నది. ఇనుము ప్రత్యేకంగా పరుసవేదిని ప్రార్థించవలసినటువంటి అవసరము లేదు. ఆ పరుసవేది సన్నిధానంలో ఇనుము ఉన్నట్లయితే స్వర్ణము తనంతట అదే అవుతుంది. అలాంటి పరుసవేది లాంటి వారు మీరు. మీ సన్నిధానంలో ఉన్నట్లయితే నా ఈ పద్యములు, ఈ కందార్థములన్నీ కూడా బంగారం లాంటి కందార్థాలుగా అందరికీ వీటిలో ఉన్న మర్మ ధర్మాలు ఏవైతే ఉన్నావో అవి బోధపడతాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇనుము ఏనాడు కోరదు స్వర్ణము చేయమని, తనకై తానవును సన్నిధానమందుంటే. తనంతటా అదే పరుసవేది సన్నిధిలో ఉన్న వెంటనే అది బంగారం అయ్యే ఉంటుంది. తద్విధానంగానే మిమ్మల్ని ప్రత్యేకంగా నేను ప్రార్థించవలసినటువంటి అవసరము లేదు వీటిని దిద్దమని. ఇందులో ఏ అనుమానము లేదు కదా ఇలారా. ఇంకొక విషయం కూడా చెప్తున్నానయ్యా, మనవి చేసునే పాలిమ్మని లేగా తల్లికి, గోవుకి లేగదూడ అమ్మా నాకు పాలివ్వు అని దాని ఎదురుగా కూర్చొని మనవి చేయదు. అయితే ఆ గోవు లేగకి పాలిస్తుంది. ఎప్పుడు ఆ లేగ ఎక్కడైతే ఉండవలెనో, ఎలా అయితే ఆ క్షీరాన్ని స్వీకరించవలెనో అలాంటి విధానంలో ఆ లేగ ఆ గోవు యొక్క తన తల్లి యొక్క పొదుగు దగ్గరికి చేరినట్లయితే పాలు ఆ గోవు అడగకనే ఇస్తుంది.
తద్విధానంగానే నేను ఈ గ్రంథాన్ని మీ ముందుంచుతున్నాను. మీ ముందుంచినప్పుడు వాటిని దిద్దేటువంటి ఆ సుజన లక్షణ పరులు మీరు. కావున అవి మీరే మీరే దిద్దుతారు. మిమ్మల్ని నేను ప్రత్యేకంగా ప్రార్థించవలసినటువంటి అవసరము లేదు. అందుకే తనకై తానిచ్చును. దయచేసి ఆ గోవు తన లేగకు, తన దూడకు తనకై తాను పాలిస్తుంది. ఎప్పుడు ఇస్తుంది? ఈ లేగ ఎక్కడో ఉంటే ఇవ్వదు. లేగ ఉండవలసినటువంటి ఆ దూడ ఉండవలసిన స్థానం ఏది? తల్లి పొదుగు దగ్గర. తల్లి పొదుగు దగ్గర ఉండి ఆ క్షీరాన్ని స్వీకరించేటువంటి విధానంగా స్వీకరిస్తే పాలిస్తుంది. ఎలా అయితే పరుసువేది దగ్గర ఇనుము ఉన్నట్లయితే ఎక్కడో దూరంగా ఉండి పరుసువేదిని తలచుకుంటే అది ఆ ఇనుము బంగారం కాదు కదా. ఎక్కడ ఉండాలి ఇనుము? పరుసువేది దగ్గర ఉన్నట్లయితే అది బంగారం అవుతుంది. అంటే సన్నిధానంలో ఉంటే కుదురుతుంది ఇది. ఇందు ఏ అనుమానము లేదు. అందుకే తా సన్నిధానమందుంటే తెలుపుడి అనుమానం ఎందుంటే ఇందులో ఏమైనా అనుమానం ఉన్నదా ఎలారా అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 10వ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా గురు సన్నిధిలో చేరి ఆ గురు గోప్యాన్ని అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.